Hello అందరికీ, నేను ఈరోజు మీకు పచ్చిమిర్చితో కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఈ కూర చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే వీక్లీ వన్స్ అయినా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పొడి కలుపుకుని పచ్చిమిరపకాయ కొరుక్కుని తింటుంటే బా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్ ఎలాగో చెప్తాను. పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తుడుచుకుని చాకు పెట్టి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఈ విధంగా వేయించుకోండి. పచ్చిమిర్చి మొత్తం వేగి కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఐదు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. శనగపిండి మొత్తం పచ్చిమిర్చి పట్టేలాగా చూసుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా శనగపిండి పచ్చిమిర్చి మొత్తం కలిసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుని శనగపిండిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుని వేయించుకోవాలి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.